Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. చెరసాల్లో ఉంచబడిన యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్న మాటలు, యూదా రాజ్యానికి యూదా రాజుకు జరగబోతున్న సంగతుల గురించి దేవుడు చెప్పిన మాటలను తెలియచెప్పినప్పుడు యూదా రాజు యిర్మీయాని చెరసాల్లో వేయించాడు. ఆ చెరసాల్లో ఉంచబడినప్పుడు దేవుడు 2 మార్లు అతనితో మాట్లాడుతూ, ఇది రెండోసారి మాట్లాడిన సందర్భాన్ని మనం చూస్తాం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, చెరసాల ప్రాకారంలో ఉంచబడిన యిర్మీయా చేయవలసిన పనేంటో దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా కొన్ని రకాలైన చెర అనుభవాలు ఉంటాయి. శ్రమలు, శోధనలు, బలహీనతలు, బంధకాలు, అనారోగ్యతలు, కుటుంబంలో ఏదో ఒక చెర అనుభవంలో మనం జీవిస్తూ ఉంటాం. ఈ చెర అనుభవంలో చేయాల్సింది ఏంటో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా చెప్తున్నాడు. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ భవిష్యత్తుకి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తెలియపరుస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మొర్రపెట్టి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు పొందిన సందర్భాలు మనం చూస్తాం. యబ్బేజు మొర్రపెట్టాడు దేవుని సన్నిధిలో. దుఃఖపుత్రుడిగా పిలువబడుతున్న యబ్బేజు దేవుని సన్నిధిలో మొర్రపెట్టి తన సహోదరులందరికంటే ఘనుడిగా దీవించబడ్డాడు. నన్ను ఆశీర్వదించమని అడిగాడు, నన్ను కీడు నుంచి తప్పించమని అడిగాడు, నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయమని అడిగాడు, నా సరిహద్దులను విశాలపరచమని అడిగాడు. అతడు పెట్టిన ప్రతి మొరను కూడా దేవుడు ఆలకించి జవాబును అనుగ్రహించాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక రకాలైన ఆపదల్లో చిక్కుబడి ఉన్నప్పుడు, ఆపదల్లో దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆ ఆపదల్లో నుంచి వారిని విడిపించాడు. తన వాక్కును పంపించి వారిని బాగు చేసినని రాయబడింది. వారు పడిన గుంటలో నుంచి వారిని విడిపించాను అని కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తాం. ఇలా ఎంతోమంది భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థించారు. యుద్ధకాలాల్లో, సమస్యల్లో, శోధనల్లో, అనారోగ్యతల్లో, మరణకరమైన రోగాలు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టారు. వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రతి ప్రార్థన ఆలకించాడు. హిజ్కియా మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి మొరపెట్టినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలామంది మొర్రపెట్టి జవాబులు పొందిన సందర్భాలు మనం చూస్తాం.
ఈరోజు అదే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. వారందరూ మొర్రపెడితే వారికి ఎలా జవాబిచ్చానో మీరు కూడా నాకు మొర్రపెట్టండి, నేను మీకు జవాబిస్తాను, మీ కార్యాలు నేను చేస్తానని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఏ పరిస్థితి అయినా దేవుని సన్నిధిలో మొరపెట్టు, దేవుని కార్యాలు నువ్వు పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన, ఈ సమయంలో నా తండ్రి ఎంతమంది బిడ్డలు చెర అనుభవంలో ఉన్నారు, కన్నీటితో, దుఃఖంతో, వేదనతో, రోగంతో, బాధలతో, బంధకాలతో, శాపాలతో నాయన పాపపు సంఖ్యలలో ఎంతమంది చిక్కుబడి విలవిల్లాడుతూ ఉన్నారు. వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించమని మొరపెడుతున్నాం ప్రభువా. వారికి విడుదల ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, కుటుంబాలకి రక్షణ ఇవ్వండి, వారు చేసే పనుల్లో దీవెనివ్వండి ప్రభువా, దీవించండి తండ్రి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు మీరు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు చక్కగా ప్రతి ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో పాస్ అవ్వడానికి సహాయం చేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు బ్లెస్ చేయండి ప్రభువా. సేవ చేస్తున్న నీ దాసుల యొక్క పరిచర్యను మీరు దీవించండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారికి వచ్చిన ప్రతి సమస్యలో నుంచి వారికి విడుదల దయచేయండి తండ్రి. ఎంతమంది పాపంలో, శాపంలో ఉన్నారో నాయనా, వ్యసనాల్లో ఉన్నారో వారందరికీ యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాను ప్రభువా. మీరు కృప చూపించి దీవించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్నవారు, న్యాయము దొరక్క వేదన చెందుతున్నవారు, వారికి న్యాయము జరిగించమని వేడుకుంటున్నాను ప్రభువా. ఆగిపోయిన వారి యొక్క ప్రతి డబ్బులు యేసునామములో రిలీజ్ చేస్తూ ఉన్నాం ప్రభువా. నా తండ్రి, మీరే కృప చూపించండి అయా. నా తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రభువా అనారోగ్యతల్లో ఉన్నారు, వారిని మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి నాయన. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది ప్రేమలో విఫలమై ప్రభు ఆత్మహత్యలకు ప్రేరేపితులుగా ఉన్నారు. నీ ప్రేమను వారికి తెలియపరిచిన ఆయన వారిని మీరు ఆకర్షించమని బ్రతిమలాడుకుంటున్నాను. వారిని దీవించమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.